రాజకీయ సభలతో రక్తదాహం పెరిగిపోతుంది, మృతుల సంఖ్య పెరిగిపోతుంది. ఇరుకు సందుల్లో సమావేశాలు పెట్టి, మీటింగులు పెట్టి జనసంద్రం, జన సమూహం, కిక్కిరిసిపోయిన జనం అని గొప్పలు చెప్పుకోవడానికి ఈ సభలు పెట్టి జనాన్ని ఏ, చంపుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ పేరు ప్రతిష్టల కోసం జనాన్ని చంపేసి జస్టు సంతాపం తెలియజేసిన పరిస్థితులు కోకొల్లలు జరుగుతున్నాయి. అక్కడక్కడ పదుల సంఖ్యలో జరిగాయి చనిపోవటాలు. కానీ ఇప్పుడు తాజాగా ఒక తమిళనాడులోని ఒక నటుడు, విజయ్ అనే నటుడు పెట్టినటువంటి సభలో ఆయన ఇరుకు సందులో ఒక పదివేల మందితో సమావేశం పెడతానని చెప్పేసి, మీటింగ్ పెడతానని చెప్పేసి ఆయన అనుమతి తీసుకుని పోలీసుల నుంచి అక్కడ రెండు లక్షల మందితో సమావేశం చేయడం జరిగింది. ఈ యొక్క బహిరంగ సభలో మరి దాదాపు నలభై మంది ఇప్పటికే చనిపోయి ఉన్నారు. ఇంకా పది పదిహేను మంది చనిపోయే పరిస్థితిలో ఉన్నారు. ఇంకొక యాభై మంది అపస్మారక స్థితిలో ఉండి ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. మీడియా మాత్రం, జాతీయ మీడియా కొన్ని చెప్తున్నది, కొన్ని చెప్పట్లేదు. ఆ, తమిళనాడు మీడియా మాత్రం మరి ఇక్కడ ఆ, అనుమతి కొంతే ఉంది, కానీ ఎక్కువ మందిని ఆ, మరి చేయడం వల్ల ఇలా చనిపోయారని చెప్పారు. విజయ్ మార్ విజయ్ గారు మాత్రం ఆయన ఏం చెప్పాడంటే, అసలు మాకు అంబులెన్సులు రావడానికి ఆ, అదే దారి ఇచ్చారు, మనుషులు రావడానికి అదే దారి ఇచ్చారు, గవర్నమెంట్ తప్పే అంటున్నారు. అక్కడ ఉన్న cm ఆ, stalin గారు మాత్రం ఆయన అనుమతి పదివేలకు తీసుకుని రెండు మూడు లక్షల మందితో జనంతో చేయడం వల్ల జనాన్ని ఆయన మాత్రమే చంపినట్టుగానే లెక్క నా దృష్టిలో అని చెప్పారు. ఆయన చనిపోయిన వాళ్ళకి ప్రగాఢ సానుభూతి, అలాగే పది లక్షల పరిహారం కూడా చెల్లించడం జరిగింది. మరి ఇలాంటి రక్తదాహం ఇదంతా కూడా జనాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సేఫ్ జోన్లు చూసుకునే మీటింగ్లు పెట్టుకుంటే బాగుంటుంది.